నీవు ఇతరుల కోసం ప్రార్థనలు చేయాలి. హల్లెలూయా. ఇది ఎవరు చేస్తారంటే ఆయన బోధ వినేవారు చేస్తారు. మార్త అనేక పనులతో విస్తారంగా ఉందట. ఈ పనులు ఎప్పుడూ ఉండేవి. మీరు గమనించండి, పనులు లేని ఉందా? పొద్దున్న టిఫిన్ పెట్టామనుకోండి, లంచ్కి రెడీ అయిపోతారు. లంచ్ దగ్గర సిస్టర్ వండేయాలి. మధ్యాహ్నం లంచ్ పెట్టారనుకోండి, సాయంత్రం డిన్నర్కి రెడీ అయిపోతారు. మళ్ళీ సిస్టర్ వండేయాలి. లాక్డౌన్ అయినా సరే ఆగదు. తిండికి మాత్రం లాక్డౌన్ లేదు. మీరు వండుతూనే ఉండండి, తింటానే ఉంటారు, 4 గంటలు పోతే మళ్ళీ ఆకలి అంతేనే ఉంటారు కదా. ఫంక్షన్ అయినా అంతే, ఏదైనా అంతే. ఎన్వి వండినా మళ్ళీ 4 గంటలకు మళ్ళీ తింటా ఉంటారు. అంటే పనికి ముగింపు లేదు. ఇంక బయట తిరిగి తిరిగి కష్టపడి తెస్తూనే ఉంటారు, వీళ్ళు వండుతూనే ఉంటారు, తెస్తూనే ఉంటారు, వండుతూనే ఉంటారు, అడుగుతూనే ఉంటారు రిక్వైర్మెంట్లు, మళ్ళీ తెస్తూనే ఉంటారు, వండుతూనే ఉంటారు. భూమి మీద మనుషులందరూ చేస్తున్న పని ఏంటంటే పొద్దున్న లేవాలి, బ్రష్ చేసుకోవాలి, టిఫిన్ చేయాలి, లంచ్ చేయాలి, డిన్నర్ చేయాలి, పడుకోవాలి, లేవాలి, మళ్ళీ బ్రష్ చేయాలి, మళ్ళీ లంచ్ చేయాలి, మళ్ళీ డిన్నర్ చేయాలి, మళ్ళీ పడుకోవాలి, మళ్ళీ లేవాలి, మళ్ళీ బ్రష్ చేయాలి, మళ్ళీ తినాలి, మళ్ళీ పడుకోవాలి. వీటికి మించి అమెరికా వాడు చేసే పని, ఇండియా వాడు చేసే పని కూడా అదే. కాకపోతే టైం మారుతుంది. ఒకడు ఏసీలో చేస్తాడు, ఒకడు నాన్ ఏసీలో చేస్తాడు, ఒకడు ఓపెన్గా చేస్తాడు. పని మాత్రం ఒకటే, తినడం, తాగడం, నిద్రపోవడం, పని చేసుకోవడం, తెచ్చుకోవడం, తినడం, తాగడం, నిద్రపోవడం, పని చేసుకోవడం, తెచ్చుకోవడం, తినడం, తాగడం, తెచ్చుకోవడం. వీటికి మించి ఏమి లేదా? ఉన్నది. మహోన్నతుడు, అన్ని దిశల్లో కూడా మంచి దేవుడు, పరిశుద్ధుడైనటువంటి యేసయ్య యొక్క స్వరాన్ని విని పరలోకపు భాషను మనుషులకు తెలియచేసే వారిగా దేవుడు మనల్ని పిలిచాడు. హల్లెలూయా. పరలోకపు దేవుణ్ణి పరిచయం చేసే వారిగా దేవుడు మనల్ని పిలిచాడు. ఆయన బోధకు మనము తల ఒగ్గుదుము గాక, ఆయన బోధకు మనం విధేయత చూపించుదుము గాక. ఇక్కడ అంటున్నాడు, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోదును, నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును, నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడ ఉన్నావు. హల్లెలూయా. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములలో నివసించినను, అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును. హల్లెలూయా. యేసయ్యను నమ్మిన వారికి, యేసయ్య బోధకు తమ మనస్సును ట్యూన్ చేసుకున్న వారికి ఇప్పుడు మాట్లాడతాడు, బయటికి వెళ్తున్నప్పుడు మాట్లాడతాడు, బస్సులోనూ మాట్లాడతాడు, నీ డ్యూటీలో కూడా మాట్లాడతాడు. హల్లెలూయా. ప్రభువా, ఈరోజు నాతో ఏం మాట్లాడతావు ప్రభువా? నీ వాక్యం చదువుతున్నాను, ఆశతో చదువుతున్నాను, నాకు సహాయము చేయండి. ఖచ్చితంగా దేవుడు మీకు ఒక వాగ్దానము ఇస్తాడు. కలల ద్వారా మాట్లాడే ప్రభువా, దర్శనం ద్వారా మాట్లాడే ప్రభువా, మాట్లాడతాడు దేవుడు.
స్వరాన్ని వినిపింపచేయు ప్రభువా. చూడండి, యెహెజ్కేలు గ్రంథం 2వ అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట రాసింది. మార్త బోధ ఎందుకు వింటుందంటే యేసయ్య స్వరానికి తన చెవుల్ని ట్యూన్ చేస్తుంది. యేసయ్య మాటలకు తన చెవుల్ని ట్యూన్ చేస్తుంది. నువ్వు టీవీ రిమోట్ పట్టుకొని ఇది వరకు పాత జీవితంలో, లోక జీవితంలో ట్యూన్ చేసావే కొన్ని ఛానల్స్, అలాగా యేసయ్య ఛానల్కి తన ఆత్మీయ నేత్రాన్ని, ఆత్మీయ చెవుల్ని ట్యూన్ చేస్తుంది మార్త, మరియా. హల్లెలూయా. కాబట్టి ఆ మరియా యేసయ్య పాదాల దగ్గర కూర్చుని ఆయన బోధన వింటుంటే యేసయ్య ఏమంటున్నారంటే, మార్త, నీవు అనేకమైన పనులతో నీవేం చేస్తున్నావు? విస్తారమైన పని పెట్టుకున్నావు. కానీ యేసయ్య చేసిన పని ఏంటంటే, యెహెజ్కేలు గ్రంథం 2వ అధ్యాయం మొదటి వచనం, నరపుత్రుడా, నీవు చక్కగా నిలువబడు, నేను నీతో మాట్లాడవలసి ఉంది. హల్లెలూయా. నరపుత్రుడా, నీవు చక్కగా నిలువు. మార్త ఇంటికి పిలిచింది యేసయ్యను. ఇప్పుడు ఈ మాట అంటున్న వ్యక్తి ఇప్పుడు శరీరధారి మార్త ఇంటికి వచ్చి అక్క చెల్లెళ్ళలో ఎవరు సరిగ్గా నిలబడతారు, నేను మీతో మాట్లాడాల్సి ఉంది. మార్త ఏం చేసిందంటే వంట పని పెట్టు ఇంట్లోకైతే పిలిచింది, కానీ యేసయ్యకు ఫుల్గా ఫుడ్ పెట్టి రెస్ట్ ఇద్దామని అనుకుంటుంది. కానీ యేసయ్య రెస్ట్ తీసుకునేవాడు కాదు. యేసయ్య ఆహారం కోసం పట్టించుకునేవాడు కాదు. దేవుని రాజ్యం కోసం పట్టించుకునే వారిని బలపరిచేవాడు. హల్లెలూయా. తన రాజ్యం కోసము నియమించబడిన వారిని, తన రాజ్యం కోసము శ్రమ నుండి కష్టపడి ఆత్మలను సంపాదించాలని కోరిక కల వారిని బలపరిచే దేవుడు. తన స్వరానికి తమ మనస్సులను సిద్ధపరిచే వారిని బలపరిచే దేవుడు. హల్లెలూయా. ఆ నరపుత్రుడా, నేను నీతో మాట్లాడవలసి ఉన్నది, నువ్వు చక్కగా నిలువబడు.
చక్కగా నిలవ.
నువ్వు ఎలా నిలబడాలట? చక్కగా నిలబడాలి. కోపం మానివేయాలి, అతిశయం మానివేయాలి, గర్వం మానివేయాలి, కొట్లాట్లు పోట్లాట్లు మానివేయాలి. అవి మానివేయకుండా నేను నిలబడుతున్నాను అని అనుకుంటే నువ్వు భ్రమపడుతున్నట్లు లెక్క. నిన్నేమంటారంటే భ్రమపరిచే ఆత్మ అంటారు. అది కొత్తగా పేరెట్టుకొని బోరెట్టుకొని రాదు. అర్థమైందా? దానికి అదే వర్క్ చేస్తూ ఉంటుంది. నువ్వు మాత్రం అనుకోవు, నువ్వు మాత్రం భ్రమలో భ్రాంతిలో ఉంటావు. నరపుత్రుడా, నీవు చక్కగా నిలువబడుము, నేను నీతో మాట్లాడవలసి ఉన్నది. హల్లెలూయా.